హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ ఈ రోజు ఏంటంటే రోటి పచ్చడి, టమాటా పచ్చడి కట్టాల పొయ్యి మీద చేసుకునే రోటి పచ్చడి చేసి చూపిస్తా. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడైతే కళాయి కళాయి లేదులేండి, ఇదిగోండి గిన్నె పెట్టేశాను. గిన్నె పెట్టేసి కొంచెం దీనికి పచ్చిమిరకాయలు ఎక్కువ పడతాయి, టమాటాలు తక్కువ పడతాయండి ఇది నేను చేసే పచ్చడికి. ఇదిగోండి పచ్చిమిర్చి వేసాను కదా. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు ఏగాలి మనకి. పచ్చిమిర్చి అయితే మనకి ఏగిపోయినాయి అండి. ఇదిగోండి చాలా వరకు నైంటీ పర్సెంట్ ఏగిపోయినాయి. ఇదిగో ఇప్పుడు ఇవి తీస్తుండే నేను. ఇదిగోండి రోట్లో వేసుకుంటున్నాను నేను పచ్చి పచ్చిమిర్చి ఇవి. ఇప్పుడు టమాటాలు కోసి కట్ చేసి బండ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలు తీసుకుంటున్నాను. ఇదిగోండి టమాటాలు కూడా పొయ్యి మీద పెట్టేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా టమాటాల్లో కూడా మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి కొంచెం. అయితే సగం బడ మగ్గిపోయినాయి మనకి, చూస్తున్నారు కదా. దీంట్లోకి ఇదిగోండి నేను రెండు మూడు రెబ్బలు చింతపండు వేసాను. టమాటాలు మగ్గేటప్పుడు వేస్తే చింతపండు కూడా టమాటాలతో పాటు మనకు మగ్గిపోయిద్ది. ఇంకో రెండు నిమిషాలు పట్టిద్దండి టమాటాలు మగ్గటానికి. అప్పుడు మనం పచ్చడి నూరుకోవటం స్టార్ట్ చేద్దాము. ఓకేనండి, మా చెట్టుకి ఇంట్లో చిన్న చెట్టు ఒకటి వేసామండి, వంకాయలు కాసినాయి. అది రాత్రి కోసి పెట్టాను అనమాట నేను. ఈ వంకాయలు ఇప్పుడు మామూలుగా ఏంటంటే పచ్చట్లోకి మనకి కాంబినేషన్ ఏంది, ఎండి చేపలన్నా ఏమన్నా వేయించుకుంటే బాగుంటుంది కదా, ఉప్పు చేప అవన్నీ. అవేమి లేవు కాబట్టి నేను ఇప్పుడు వంకాయలు వేస్తాను కాంబినేషన్కి. వంకాయలు వేయించుకుంటాను. వంకాయలు వంకాయలు కొంచెం ఉప్పు వేసానండి నీళ్ళల్లో. ఇదిగోండి వంకాయలు చీల్చి నీళ్ళల్లో వేస్తండి. ఇదిగోండి ఇట్లా చీల్చి నీళ్ళల్లో వేస్తండి. ఇవి మా చెట్టుకు కాసిన వంకాయలు. ఇప్పుడు ఇది మూడోసారి కొయ్యటం. అంతకుముందు రెండు సార్లు చేసి కూర వండాను, చాలా బాగున్నాయి అనమాట. ఈసారి చెట్టు కూడా నెక్స్ట్ టైం ఈసారి వంకాయలు నిండుగా ఉన్నప్పుడు చెట్టు మీకు ఒకసారి ఒక చిన్న షార్ట్ చేసి పెడతాను నేను. ఓకే అండి, దీంట్లో కాంబినేషన్కి ఇది. ఓకేనండి, టమాటాలు అయితే మనకి వేగిపోయినాయి, బాగా వేగిపోయినాయి చూసారు కదా. వీటిని తీసి మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టేశాను. కళాయి పెట్టేసి ఆయిల్ చాలా తక్కువ పట్టిద్దండి వంకాయలకి, గుత్తి వంకాయలాగా కాదు. ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నాను. అవే ఏగుతుంటాయండి. ఇంక మనం ఆ సెక్కి ఊరక మగ్గిపోతాయి అంతే. మనం అంతలోకి పచ్చడి నూరు వేసుకుందాం ఈ మగ్గిపోయేసరికి. అండి అటువైపు అంతా ఎండ వచ్చేసింది ఇదిగోండి, అందుకని సాఫ్ ఇటువైపు మార్చుకున్నా. వంకాయలు అయితే ఏగుతున్నాయండి. ఇదిగోండి అవే వేగుతూ ఉంటాయి సన్న మంట మీద వంకాయలు అనేవి. ఇదిగోండి మనం ఇంక ఇప్పుడు పచ్చడి అయితే నోరుతో స్టార్ట్ చేసుకుందాము. ఇదిగోండి పచ్చిమిర్చిలో ముందు కొంచెం ఉప్పు వేసుకుందామండి.
రాళ్ళు ఉప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ ఉప్పు అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము, ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పచ్చడి బాగా, రోటి పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇదిగోండి చూసారా చిటచిటా వినిపిస్తున్నాయి. కుష్లు ఇదిగో కొంచెం వంకాయలు కలుపమ్మా. మా బాబు మా చిన్న బాబు వంకాయలు కలుపుతున్నాడండి. పొయ్యి మీద ఉన్న వంకాయలు నేను పచ్చడి నూరుతున్నాను. మాకు ఎండ పడితే టైం పదకొండు అయితే చాలండి, ఇంక ఎండ వచ్చేసిద్ది ఇటువైపు అంతా వీడియో చేసుకోవద్దు కాదు. మళ్ళీ సాయంత్రం ఐదింటికి నీడ వస్తుండే, చాలా ఇబ్బంది వీడియోలు చేసుకోవాలంటే. మెదిగింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి మనం టమాటా వేసుకొని మెత్తగా నూరుకుందాము. చాలా కొంచెం పచ్చడే చూపిస్తున్నానండి. ఓకేనండి. ఇదిగోండి ఈ వంకాయలు అయితే కొంచెం ఉప్పు వేస్తండి. ఇదిగోండి చిటికెడు పసుపు వేస్తండి. కొంచెం ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు వీటిని కలుపుతున్నాను. నిప్పులు సెక్కే మగ్గిపోతాయండి. ఎందుకు వద్దులేలే, మా అబ్బాయిని కూడా చూపించాలంట మా చిన్నోడిని వీడియోలో. ఎందుకు వద్దులే, చూపి కాక శుభ్రంగా ఉండడం ఏం లేదు. ఓకే అండి. ఇప్పుడు ఇది ఇదిగో దీంట్లో కొంచెం నేను ఒక్క ఇంచు అల్లం ఇంచేస్తండి. ఒక్క ఇంచు అల్లం ఇంచేసాను. ఇదిగోండి జీలకర్ర వేస్తండి, కొంచెం ఒక స్పూన్ సుమారు జీలకర్ర వేసుకున్నా. ఒక ఐదు రెబ్బలు వెల్లుల్లి వేసాను. ఇప్పుడు ఇది మెత్తగా దంచుకుందాము, జీలకర్ర వెల్లుల్లి మెదిగే విధంగా. కొంచెం రోటి పచ్చడి అంటే బరక బరకగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుండిద్ది మనకి. ఇంకోండి అండి, దీంట్లో ఇప్పుడు నేను కొత్తిమీర కాడలు కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకున్నానండి. ఓకేనండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి తోడేసుకుందాము.
ఓకే అండి, సన్న మంట పెట్టాను, వేగిపోయినాయి ఇవి కూడా వంకాయలు. చూసారు కదా, మనకి నూనె చాలా తక్కువ పట్టిద్దండి. వంకాయలు కూడా ఫ్రెష్ వంకాయలు కదా. నేను ఉప్పు ఇందాక పసుపు వేసుకున్నా కదా, ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నా, ఇంకేమీ ఎక్కర్లేదు ఇందులో. ఇవి ఇంకా వంకాయలు అలానే తినేయచ్చు, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. నాకు ఇష్టం ఇలా తింటాం. ఓకే అండి.